भारत माता की! भारत माता की!
మాతరం, మాతరం. జై జై.
జన జనకు జనం, ఇది తెలంగాణ విమోచనం. ఇది నీ దారా అడ్డ అని గర్జించెను సర్దార్ వల్లభాయ్ పటేల్ సమరం, సమరం, సమరం. నీ అయ్యది ఈ జాగిరా, ఇది భరత భూమిరా అని నిజామోని మెడలు వంచి సాధించిన సమయం, సమయం, సమయం. ఏ ఎవనిదిరా బిడ్డ, ఇది నీ దారా అడ్డ అని గర్జించడు.
భూములు జాగలు గుంజి భుక్తికి లేకుండా చేసి మరలబడితే మన సావులు వాని కళ్ళ చూసిండు.
ఏ దేశముకు జాగిరుదారు, ఆ దొరల వెట్టి చాకిరి తీరు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. సారే జహాं से
ఇండియాను వదిలిపెట్టి పోయినప్పుడు మనం ఒక 500 డిఫరెంట్ ఏరియాస్ ఉండే. వీళ్ళందరినీ కూడా ఇండియాలో కలిపి సర్దార్ వల్లభాయ్ పటేల్. మన తెలంగాణను కలిపి, మన తెలంగాణ ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చింది?
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను. జై భారత్ మాతా కీ! వందే, వందే మాతరం, మాతరం, వందరం మాతరం. మనము ప్రపంచంలోనే నంబర్ 1 దేశంలో కావాలి అంటే దాంట్లో మీరందరూ కూడా, మీరందరూ యువకులు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరూ కూడా, మీరందరిది కూడా కీలక పాత్ర ఉండాలి. మీకందరికి కూడా మీకు
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా ఈరోజు దేశమంతటా కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, అటు ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా RUN FOR UNITY అంటే ఏకతా కొరకు పనిచేసిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయాలను ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో దేశంలో అన్ని వర్గాలను కలిపి ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఇవాళ తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు అప్పుడు నిజాం యొక్క పరిపాలన నుంచి తెలంగాణకు కేవలం 5 రోజులల్లా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో అని వారు ఏదైతే మన మిలిటరీ యొక్క చర్య చేపట్టినరో నిజాంకి, 5 రోజులల్లా నిజాం సరెండర్ అయిపోయి ఆ రోజు మన తెలంగాణకు నిజమైన స్వాతంత్ర దినోత్సవం సెప్టెంబర్ 17 నాడు మన తెలంగాణను భారతదేశంలో కలిపిన గొప్ప నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ కనుక మన తెలంగాణ ప్రజలందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకు 15 ఆగస్టు నాడు స్వాతంత్రం రాలేదు, మనకు 13 నెలల తర్వాత స్వాతంత్రం వచ్చింది. దానికి కారణం ఒకే ఒక్క వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. చాలా మంది, వేల మంది పోరాడినరు నిజాం యొక్క అరాచకాల కొరకు. చాలా మంది స్వాతంత్ర యోధులు చాలా మంది త్యాగాలు చేసిండ్రు. చేస్తేనే ఆ రోజు హైదరాబాద్ రాష్ట్రాన్ని ఇందులో కలపడం జరిగింది. కానీ ప్రభుత్వ పరంగా చర్యలు చేపట్టి మిలిటరీ యాక్షన్ని, ఆపరేషన్ పోలోని నడిపిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ కనుక రాబోయే తరం, ముఖ్యంగా యువత అందరూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరం కూడా, మనం అందరం కూడా 2047 కల్లా ప్రపంచంలోనే నంబర్ 1 దేశాన్ని, మన భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి మనం అందరం కూడా కలిసి కృషి చేయాలని కోరుతూ ఈ run for unity కార్యక్రమానికి మంచిర్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో పాల్గొనడానికి వచ్చిన యువకులు, విద్యార్థులు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.